జైల్లో అఘోరి నా భార్య వర్షిణితో ఎప్పుడు ఖైదీ నంబర్ వన్ టూ వన్ టూ వన్ను పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద సందర్శించి చంచల్గూడ జైల్లో అఘోరికి ప్రత్యేక బ్యారక్ ఏర్పాటు చేశారు. రెండు రోజులుగా నిద్రపోకుండా జైల్లో అఘోరి గట్టిగట్టిగా కేకలు వేశాడు. నా భార్య వర్షిణితో ఎప్పుడు ములాఖాత్ చేయిస్తారని అధికారులతో వాగ్వాదానికి దిగాడు. దీంతో అఘోరికి ఖైదీ నంబర్ వన్ టూ వన్ టూ వన్ను జైలు అధికారులు కేటాయించి ప్రత్యేక బ్యారెక్ను అధికారులు కేటాయించారు. జైల్లో అఘోరి ప్రవర్తనపై అధికారులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఇక అఘోరి బెయిల్ పిటిషన్ నేడు కోర్టు నియమించిన న్యాయవాది కోర్టులో దాఖలు చేయనున్నారు. కాగా ఇప్పటికే న్యాయస్థానం పద్నాలుగు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. అయితే నిన్న చంచల్గూడ జైలును మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరేళ్ల శారద సందర్శించి అఘోరిని ఉంచిన బ్యారెక్ను పరిశీలించారు.